సంగీత విభావరి కార్యక్రమంలో మంచి గాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో రసవత్తరంగా నడిపించారు. అలాగే కార్యక్రమ నిర్వహణకు ఇతోధికంగా సహకరించినటువంటి ముఖ్యమైనటువంటి కళా బంధువుగా మనకు సహకరిస్తున్నటువంటి వారు జల్ల లక్ష్మీనారాయణ గారు, అలాగే సెలవు చంద్రమౌళి గారు, అలాగే నెల నెల వెన్నెల ఎస్ కుమార్ గారు, ఇటువంటి పెద్దలు దాతలుగా వారు ఈ కార్యక్రమానికి సహకరించి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సాగటానికి ఎంతో ఉపయోగపడ్డారు. అలాగే మాలాంటి కళాకారులు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళే ముఖ్యంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మద్రాసులో కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ప్రేక్షకుల కోసం మనిషికి 100 రూపాయలు ఇచ్చేసి వారిని పిలిపించుకొని కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటారు. అలాంటిది ఖమ్మంలో అలా కాదు, ఎంతో గొప్ప గొప్ప కళాకారులు, గొప్ప మంచి శ్రోతలు. మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి నన్ను ఆహ్వానించినటువంటి నగేష్ గారికి, రవీంద్ర గారికి, అలాగే కళా సంస్థకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.